తర్వాత భారతదేశానికి వచ్చిన తర్వాత స్వాతంత్రోద్యమంలో పాల్గొనడానికి ఆయన తీసుకున్న చిన్న లైన్ ఏంటంటే అహింస. నేను జనరల్గా ఏంటంటే మన యొక్క ఉద్యమ స్ఫూర్తిని తెలియజేయాలంటే అందరూ కూడా రైలు పగలగొట్టము లేకపోతే
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా మరి అవోపా ఆర్యవైశ్య ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో మరియు వాసవి సేవా సంఘం ఆధ్వర్యంలో ఒక జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ముఖ్యంగా జాతిపిత మహాత్మా గాంధీ గారు మన దేశం కొరకు, స్వాతంత్ర్యం కొరకు జాతీయోద్యమంలో ఎన్నో మరి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా స్వాతంత్ర ఉద్యమం గారు చూసినట్లయితే 1920 నుంచి 47 వరకు గాంధీ యుగం అంటారు. ఆ 20 నుంచి 47 వరకు స్వాతంత్రం సిద్ధించే వరకు కూడా ఆయన ఎన్నో మరి ఉద్యమాలు చేశారు. అందులో మరి సహాయ నిరాకరణ ఉద్యమం అని, క్విట్ ఇండియా ఉద్యమం అని, శాసన ఉల్లంఘన ఉద్యమం అని, మరి రకరకాలుగా అనేక ఉద్యమాలు అహింసా పద్ధతిలో చేశారు. సత్యాగ్రహం అనే ఆయుధంతో ఆయన దేశం మొత్తాన్ని ఏకతాటిపై తీసుకొచ్చి మరి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొట్టేదానికి మరి ఒక ప్రణాళిక రూపొందించి అనేక ఉద్యమాలు మరి చాలా క్రూరంగా మన భారతీయులు అణిచివేసినటువంటి ఆంగ్లేయుల మీద ఎటువంటి హింసా మార్గం కాకుండా అహింసా మార్గంలోనే శాసన ఉద్యమం అంటే
ఆర్యవైశ్య ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు మన జాతిపిత మహాత్మా గాంధీ 155వ జన్మదిన పురస్కరించుకొని మరి జాతికి స్ఫూర్తినిచ్చేటటువంటి మహాత్ముని యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో అన్ని తరాల వారికి ఆయన యొక్క సిద్ధాంతాలను తెలియజేస్తూ ఆ సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి భవిష్యత్ తరాల వారిని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా మన ఆర్యవైశ్యుల మీద ఉందని భావిస్తూ ఈ విషయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మరి మన మహాత్మా గాంధీ గారు అక్టోబర్ 2 1869 జన్మించడం జరిగింది. బారిట్లా చదువుకోవడానికి సౌత్ ఆఫ్రికాకి వెళ్ళినప్పుడు
కూడా జరుగుతున్న ట్రెండ్ అది. కానీ ఆయన ఆ రోజుల్లో ఏం చేశాడంటే సత్యాగ్రహం, అహింస, ఆ ఒక్క లైన్ తీసుకొని నన్ను ఎవరు ఏదైనా చేయండి, కొడతారా, ఒక చెంప చూపిస్తే రెండో చెంప చూపిస్తారు, కానీ ఖచ్చితంగా మాకు స్వాతంత్రం కావాలని చెప్పి అహింస అనేది ఫస్ట్ లైను భారతదేశం కాకుండా ప్రపంచంలో కూడా ఆ లైన్ తీసుకొని మన భారతదేశం స్వాతంత్రం తేవడానికి ఎంతో ఎంతో అహింసతో ఆయన చేసిన కృషి అనలేనిది. అది మన జాతి గౌరవానికి ప్రతీక. అందుకే ఆయన్ని జాతీయ పిత, జాతి పిత అని చెప్పి అంటున్నారు. ఆ భారతదేశం వాళ్ళు కూడా మా ప్రభుత్వ కరెన్సీలో ఆయన యొక్క ఫోటో అన్నిట్లలో కూడా వేసి తరతరాలుగా చిరస్థాయిగా ఉండేటట్టుగా మెమొరబుల్గా చేశారు. ఆయన అహింస సిద్ధాంతాన్ని మనందరం కూడా పాటిస్తూ మన భారతదేశ అత్యున్నత ప్రోగ్రెస్ కోసం మనం ప్రాకులాడని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన మిత్రులు చెప్పినట్టు అక్టోబర్ 2 150వ గాంధీ జయంతి సందర్భంగా అవోపా ఆర్య వైశ్య ప్రొఫెషనల్ అసోసియేషన్ వారు, ఆర్య వైశ్య సంఘం వారు మరి గాంధీ మహాత్ముడికి గాంధీ జయంతి సందర్భంగా ఆయన పూలమాల వేసి సత్కరించారు. ఫాదర్ ఆఫ్ the nation, జాతిపిత గాంధీ అంటే అందరినీ అంటారు, అందరినీ అనలేరు జాతిపిత అని, గాంధీ గారిని ఒక్కరిని అన్నారు. తర్వాత మహాత్ముడు అన్నారు. మహాత్ముడు అంటే చాలా గొప్పవాడు. ఎందుకని నాన్ వయోలెన్స్, అహింస సిద్ధాంతాన్ని తీసుకొని ఎంతోమంది స్వాతంత్రంలో పోరాడి.